రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని, ఫస్ట్ nellore సిటీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ పూర్తి చేసి దోమలు అన్న మాట లేకుండా చేసి చూపిస్తానని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జి పొంగూరు నారాయణ ప్రజలకి హామీ ఇచ్చారు. nellore నగరం పదహారవ డివిజన్ సాయిబాబా గుడి, చిల్డ్రన్స్ పార్క్ తదితర ప్రాంతాల్లో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డితో కలిసి నారాయణ పాల్గొని పర్యటించారు. ముందుగా నారాయణకి డివిజన్లోని తెలుగు తమ్ముళ్లు ప్రజలకు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లో ప్రతి ఇంటికి, ప్రతి షాప్కెళ్లి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ, జనసేన అభ్యర్థులకు అండగా నిలవాలని ఓటర్లను ఆయన అభ్యర్థించారు.
వీళ్ళేంది వెళ్తురా ఏడు.
పొంగూరు గారు నారాయణ గారు వర్ధిల్లాలి, పొంగూరు నారాయణ.
ఈరోజు నారాయణ గారు బాబు ష్యూరిటీ భవిష్యత్ అపార్ట్మెంట్లో ఈరోజు తిరుగుతున్నారు. ఇప్పుడే అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ సెక్రటరీ తోటి స్వాగతం పలకడం జరిగింది. చాలా సంతోషం. సార్ ఎక్కడికి పోయినా విపరీతమైన రెస్పాన్స్ ఉంది. ఎందుకంటే ఈసారి మీకే ఈసారి మీకే అని చెప్పడంలోనే మనకు తెలిసిపోతుంది. నిన్న ఒక ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు, నోటీస్ ఇచ్చాడు, పొద్దురగాడంట. అతను నిన్న ఒక ఆయన ఇన్ఛార్జ్ ఇచ్చాడు. ఇన్ఛార్జ్ ఇచ్చి రోడ్లన్నీ ఆ నీళ్ళు వేసాడు. మొత్తం ఫ్లైఓవర్ అంతా ముఖ్యమంత్రి కట్టాడు. సర్వేపల్లి కాలం అంతా ఆ నీళ్ళు కట్టాడు. సర్వేపల్లి కాలం ఫిఫ్టీ పర్సెంట్ కట్టాల. అది పూర్తిగా తప్ప మన వర్షాల్లో ఆ సంఘం ఆరో ఆరో గుడ్డవ సంఘంలో ఆరు ఇళ్ళు పడిపోయినాయి. అంటే పునాదులు దువ్వేసిన దెబ్బ. మీరు ఎవరైనా చూడొచ్చు.
ఫోటో కొట్టు మదన్న, మదన్న ఫోటో కొట్టు ఒకటి.
అవన్నీ పూర్తి కాల. అవన్నీ పూర్తి కాకుండా దానికి బాధ్యత కూడా వహించాల్సింది అనిలే. ఈరోజు దోమలు ఎక్కడ పట్టినా దోమలు విపరీతంగా ఉన్నాయి. దానికి ఎవరు బాధ్యత వహించారు? వైసీపీ ప్రభుత్వం. నారాయణ గారు ఆ రోజు మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చాడు. అదే పూర్తి చేసి ఉంటే ఈరోజు ఒక్క దోమ nellore లో ఉండేది కాదు. కానీ ఈరోజు ఎక్కడ పట్టినా దోమలు విపరీతంగా ఉన్నాయి. ఒక్కోటి ఇంతలా ఉన్నాయి, రక్తం తాగి తాగి అది ఎవరు రక్తం తాగుతున్నాయి, మళ్ళీ తాగుతూ మమ్మల్ని కొడుతున్నాయి. గందరగోళ పరిస్థితి ఉంది. ఇవన్నీ పోవాలన్నా అభివృద్ధి జరగాలన్నా నారాయణ గారు రావాలి. మరి ఇంకో జోక్ వేశారు నిన్న వాళ్ళ ప్రెస్ మీట్లో, అందరూ నవ్వొస్తుంది. రోడ్లు ఆనీళ్ళు వేశాడంట. రోడ్లు నారాయణ గారు వేశారని ప్రతి ఇంటిలో ప్రతి పేదవాడు ప్రతి ఒక్కరు చెప్తున్నారు. అది అందరికీ తెలుసు. కొత్తగా వేసే రోడ్డు ఏదో ఒకటేరా మిగులుతాయి, ఒకటేరా వేసి ఉండొచ్చు, నేను కాదంటాను. రోడ్లన్నీ మేమే వేసామని చెప్పడం, కొంత కాలువలన్నీ మేమేం కట్టామని చెప్పడం, ఓ ఒక ఒకవేళ బహుశా నాలుగు వీధి కాలువలు కట్టి ఉండొచ్చు, నేను కాదంటాలా. సర్వేపల్లి కాలం పూర్తే కాల, దానివల్ల ఇల్లు పడిపోయినాయి, దాన్ని బాధ్యత వహించమనండి, మేము కాదంటాలా. మరి ఎక్కడికో ఒక ఆయన పారిపోయాడు. అసలు మా సార్కి మేము ఫస్ట్ యాభై వేలు మెజార్టీ అన్నాం, యాభై వేలు దాటాలని చెప్పి నేను చెప్పా. నిన్న మా మా ఫ్రెండ్స్ అంటున్నారు, నీ నోరు ఏ నోరో స్వామి, యాభై వేలు అన్నావు ఇంకా దాటాలన్నావు, లక్ష పోయేటట్టుందని. ఇప్పుడు మా సార్ గెలుపు నాంచడమే, ఎలక్షన్ జరగటం, ఓట్లు వేయటం, లెక్క పెట్టడం అంతవరకే. కానీ ఆయన గెలుపు ఎప్పుడో కొంత నిర్ధారణ అయిపోయింది. లక్ష పైన మెజార్టీ ఓటుతో గెలుస్తాడు. ఏ పనులు అయితే ఆగిపోయినాయో ఏ రోడ్లు అయితే ఇంకా ఆగిపోయినాయో, ఏ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆగిపోయిందో, ఏ తాగునీటి పథకం ఆగిపోయింది, ఏ ఇళ్ళు ఆగిపోయినాయో అన్నీ పూర్తి చేసి ఈ రాష్ట్రంలో నెంబర్ వన్ nellore చేస్తాయని, మెజార్టీ కూడా ఈ రాష్ట్రంలో నెంబర్ వన్ వస్తారని చెప్పి అందరూ ప్రజలు కోరుకుంటున్నారు.
ఈరోజు nellore లో భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంగా పదహారవ డివిజన్లో ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాం. ఈరోజు మార్నింగ్ ఇప్పుడు యాక్చువల్గా పావని అపార్ట్మెంట్లో యాక్చువల్గా ఈరోజు స్టార్ట్ చేశాం. ఇన్ని రోజులు నేను nellore లో స్లమ్స్ అయినటువంటి సర్వేపల్లి కెనాల్, పెన్నా కెనాల్ పక్కన ఆ కట్టల మీద ఉండేవాళ్ళు, జాఫర్ కెనాల్, ఇలా యాక్చువల్గా ఎక్కడైతే పేదలు నిరుపేదలు ఉన్నారో వాటిలో ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ తిరిగాను. కొన్ని దగ్గర రెండు సార్లు మూడు సార్లు కూడా తిరిగాను.
అన్న ఉన్నా ఉన్నా
వాళ్ళ యొక్క సమస్యలు అవన్నీ అవగాహన చేసుకోవటం కోసం తిరిగాను. ఇప్పుడు యాక్చువల్గా ఈ మధ్య ఒక నాలుగైదు రోజుల నుంచి డిఫరెంట్ ఏరియాస్ డిఫరెంట్ ఏరియాస్లో ఈరోజు యాక్చువల్గా అయితే దానికి ముందు ఆల్మోస్ట్ చిన్న బజార్, పెద్ద బజార్ మొత్తం, తర్వాత ట్రంక్ రోడ్డు మొత్తం shops, Balaji Nagar main road shops, Santhapeta Nawarpeta shops కూడా ఆల్మోస్ట్ కవర్ చేశాను.
ఏం కాదు, వదిలేసి. ఇక్కడ ఏబిఎన్ కనిపిస్తా ఉంది. వదిలే వదిలే వదిలే.
అయితే అక్కడ వ్యాపారస్తుల సమస్యలు వేరు, వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. వ్యాపారస్తులు వాళ్ళ సమస్యలతో చాలా సఫర్ అవుతున్నారు. ఒకప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా వ్యాపారస్తులు ఎంతో స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునేవారు అని చెప్తున్నారు. సార్, ఎంతో స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునేవాడు, ఎవ్వరు వచ్చి మమ్మల్ని బెదిరించిన బెదిరించి ఉండేది కాదు. ఇప్పుడు ఏ పని చేయాలన్నా పర్మిషన్ తీసుకోవాలి, నాయకుల పర్మిషన్. ఇప్పుడు కూడా నాయకులు ఉండేది పాలసీ డెసిషన్స్ చేయడానికి, పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ లేదా మున్సిపల్ కార్పొరేషన్లో కానీ నాయకులు ఎలక్టెడ్ ఎలక్టెడ్ నాయకులు, ప్రజల చేత ఎన్నుకున్న నాయకులు పాలసీలు చేయాలి, వాటిని ఎగ్జిక్యూషన్ అధికారులు చేయాలి. అధికారులు సక్రమంగా చేస్తున్నారో లేదో చూసుకునే బాధ్యత మళ్ళా నాయకులు. అంతేకాని అసలు అదిరించి బెదిరించి ఎక్కడికక్కడ వ్యాపారస్తుల్ని చీల్చి అది కరెక్ట్ కాదు. ఈరోజు ఎక్కడికి పోయినా ఏ షాపుకు పోయినా వాళ్ళు అదే చెప్తున్నారు. సరే, పేదలు నిరుపేదలు చూస్తే ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని ఓటు తీసుకున్నారు సార్, ఆ తర్వాత అడ్రస్ లేరు. నేను నలభై ఎనిమిదో డివిజన్లు చేశా. నలభై ఎనిమిది డివిజన్లో అందరూ ఒకటే అంటారు, అంటే ఓటు వేయించుకున్నారు, అడ్రస్ లేరు, రేపు మీరు కూడా అంతేనా అడుగుతున్నారు. అంటే వాళ్ళు చేసిన తప్పు మా మీద ఇప్పుడు అడుగుతున్నారు. ఇలా ఈరోజు పరిపాలన ఉంది రాష్ట్రంలో. అదేవిధంగా ఈరోజు ఇటువంటి ఏరియాస్ తీసుకుంటే ఇప్పుడు పదహారో డివిజన్ కానీ ఇలా తిరుగుతున్నాను. ఇక్కడ అపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, తర్వాత ఇంటింటి వర్క్స్ ఉన్నాయి.
వీళ్ళందరి యొక్క సమస్యలు డిఫరెంట్, ఒక్కొక్క సమస్యలు ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఇవన్నీ అర్థం చేసుకుని సాల్వ్ చేయడానికే నేను ఈ విధంగా అటు షాప్స్ తిరిగాను, స్లమ్ ఏరియాస్ తిరిగాను. అవి కాకుండా మిగతా ఏరియాలు కూడా కవర్ చేస్తున్నా. వాళ్ళు చెప్పే సమస్యలన్నీ అవగాహన చేసుకుంటున్నారు. ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నాను, రెండు వేల పద్నాలుగులో నేను ఎక్కడా ఓటు అడగల, తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకు గాను ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు బాధ్యతలు తీసుకున్నారు. అయితే nellore లో పుట్టి పెరిగినందుకు నా బాధ్యతగా nellore ని ఒక స్మార్ట్ సిటీ చేయాలని, ఒక స్మార్ట్ సిటీ చేయాలని ఒక స్మార్ట్ సిటీ కావాల్సిన పారామీటర్స్ అన్నింటినీ nellore లో ఇంప్లిమెంట్ చేశారు. నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేశారు.